C T V.
కాగజ్ నగర్ ఆర్ఆర్ఓ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం శ్రీ గోదాదేవి రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు నరహరి శర్మ ఆధ్వర్యంలో కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిర్పూర్ పేపర్ మిల్లు మేనేజర్ గిరి సందర్శించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే వివిధ వార్డులకు చెందిన భక్తులు కళ్యాణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, కళ్యాణ కార్యక్రమ నిర్వాహకులు భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశారు. అనంతరం మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
తిరుపతి కొండపై కలియుగమందున వెలసిన శ్రీనివాస నీకిదే హారతి. తిరుపతి కొండపై పద్మావతి దేవి మాతా పద్మావతి దేవి ప్రాణేశ్వరానాథ అనుపమా నీవు మాకు అలుపరాలేల స్వామి. తిరుపతి కొండపై కలియుగమందున వెలసిన శ్రీనివాస నీకిదే హారతి. తిరుపతి కొండపై పద్మావతి దేవి ప్రాణేశ్వరానాథ వైకుంఠవాస తిరుపతి కొండపై కలియుగమందున వెలసిన శ్రీనివాస నీకిదే హారతి. తిరుపతి కొండపై నీ పూజనే సేతు వార శనివారమున నీ పూజనే ఆలపించి కాపాడు భక్తులను. యుగమందున వెలసిన శ్రీనివాస తిరుపతి కొండపై.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు.
C T V.